కాపరి అనగా దేవుని ఆత్మను కలిగి ఉండాలి. దేవుని ఆత్మ ఎందుకు కలిగి ఉండాలి అంటే, కాపరి హృదయము చాలా భిన్నమైన హృదయం. కాపరి హృదయము మానవ మామూలు హృదయాల కంటే భిన్నమైంది. యేసుక్రీస్తు వారిని గురించి చెప్పబడిన ఒక మాట, ఆయన అనేక మంది బహుజన సమూహమును చూసినప్పుడట వారు కాపరి లేని గొర్రెల వలె ఉండుట చూచి వారి మీద కనికరపడి అని వ్రాయబడింది. అంటే కాపరి కనికరము కలిగిన వాడుగా ఉండాలి. కనికర మనస్సు, కనికర హృదయం కలిగి ఉండాలి అంటే అతనికి దేవుని ఆత్మ అవసరమై ఉంది. దేవుని ఆత్మ చేత నడిపించబడేవారు తోటి మానవుల పట్ల కనికరము కలిగి ఉంటారు. కనికరములో నుండి ఏ కార్యమైనా మనం చేయొచ్చు, కానీ ఆ కనికర హృదయం మనలోనికి రావాలి అంటే వారు దేవుని ఆత్మ చేత నింపబడిన వారు కావాలి. అతడు దేవుని ఆత్మ చేత నింపబడిన వాడు అని ఈ వాక్యంలో మనం చూస్తాం. ఎలాంటి మాట మరలా మనం క్రొత్త నిబంధనలో స్టెఫెను గురించి మనం చదువుతాం. స్టెఫెను అనే యవనస్తుణ్ణి పరిచర్య చేయడానికి అపోస్తలులు గ్యాదర్ చేశారు కొంతమందిని. అలా గ్యాదర్ చేసిన వారందరిని గురించి వ్రాయబడుతూ ముఖ్యంగా స్టెఫెను గురించి అపోస్తల కార్యములు 7-8 అధ్యాయాల్లో చెప్పబడింది. స్టెఫెను ఆత్మచేత నింపబడిన వాడు అని స్పష్టం చేయబడింది. కాపరి అనగా దేవుని ఆత్మచేత నింపబడినవాడు.